నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ ఆదను. రానే వచ్చింది వైఎస్ఆర్సీపీ రెండవ జాబితా. 27 మంది ఇన్ఛార్జీలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విడుదల చేసింది 27 మంది జాబితా. ఇప్పుడు ఎవరెవరు ఏ నియోజకవర్గంలో ఏ పార్లమెంట్ సిగ్నల్లో పనిచేస్తున్నారో మనం ఆ 27 మందిని మనం ఒకసారి చూద్దాం. మన దగ్గర 27 మందికి సంబంధించిన లిస్ట్ ఉంది. ఎవరెవరు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన లిస్టు మనం ఒకసారి పరిశీలిద్దాం. మొదటగా అనంతపురం ఎంపీ మూలగడ్ల శంకర్ నారాయణ, అదేవిధంగా హిందూపురం ఎంపీ జోలదర్శి శాంతి, అరకు ఎంపీ భాగ్యలక్ష్మి, రాజం ఎస్సీకి ఇచ్చారు, తేలి రాజేష్, అనకాపల్లి పలసాల భరత్ కుమార్, పాయకారపేట కంబాల జోగాల్, రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్, గణపవరం వేణుగోపాలు, పిఠాపురం వంగ గీత, జగ్గయ్యపేట తోట నరసింహరావు, పత్తిపాడు సుబ్బారావు, రాజమండ్రి సిటీ మార్గని భరత్, రాజమండ్రి రూరల్ చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ, పోలవరం ఎస్టీ తేలం రాజలక్ష్మి, కదిరి మహమ్మద్, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, ఇది SC reservation. Emmiganur Venkatesh, Tirupati Abhinaya Reddy, Guntur east Sheikh Noor Fatima, Machilipatnam Perneni Krishnamurthy, Chandragiri Himatha Reddy, Penukonda Usha Charan, Kalyandurg Talluru Rangaiah, Araku ST Madhavi, Paderu ST Viswaraju, Vijayawada central Vellampalli Srinivasarao, Vijayawada west Sheikh Asif. ఇలా మొత్తం 27 మంది జాబితా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము రెండో జాబితా 27 మందితో ఇన్ఛార్జీలతో విడుదల చేసింది. అదేవిధంగా మొన్న 11 మంది ఇన్ఛార్జీలు, ఇప్పుడు మొత్తం చూసుకుంటే మొత్తం 38 మంది ఇన్ఛార్జీలను లిస్టు విడుదల చేశారు. అదేవిధంగా అది కాకుండా దీంట్లో ఈ 27 మందిలో మొత్తం ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళ కుమారులకు ఐదుగురికి మాత్రం కుమారులకు వారసులకు ఒక ఇందులో వారసులకు కేటాయించారు. ఇందులో ఈ ఐదుగురులో ఐదుగురు వారసులు కేటాయించారు. అదే విధంగా దీంట్లో కొత్త వారికి కూడా చాలా మంది అవకాశాలు, అదే విధంగా కొత్త వారికి అవకాశం ఇవ్వడం వల్ల రాజకీయాల్లోకి రావడానికి యువత ముందు ఉండే అవకాశం ఉందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భావిస్తుంది.